ఫ్రీ సీటా డొనేషన్ ఫ్రీ సీటే కదా డొనేషన్ అంతా మేము ఇస్తానమా లేదా డబుల్ ఫ్రీజు కడుతుంది జేవిడీ వస్తుంది లేదా జేవిడీ వస్తుంది కదా మళ్ళీ మా అప్పకి ఇది లేదన్న ఫీజు నేనే కడుతున్నాడు ఏ ఇంకో ఇంకోపకా ఎందుకు అదెట్లా తల్లి ఉంటుంది కదా నీకేనా నీ కుతరేనా తెలుసు తీసుకో ఏదో ఎక్కువ కాన్ఫిగరేషన్ కావాలని చెప్పినామంటే తల్లి చేతురేషన్ ఎక్కువ కావాలని చెప్పింది కదా పాప నీ కూతురేనా అతను బాగా మొదటి నుంచి అతను మొహం కట్టుకోను ఇంజనీరింగ్ సెకండ్ ఇయరా ఏ గ్రూప్ సిఎస్సీనా గుడ్ ఏది అప్డేట్ ఉంది ఇప్పుడు మైక్రోసాఫ్తో బిల్డింగ్ ఏది ఇచ్చినారోవెన్ లెవెన్కి వచ్చిందా బానే ఉంది అన్నమాచ మన ఏదో డీమ్ యూనివర్సిటీ చేసినట్టున్నారు కదా రుక్మిణి విడుదల ఎంత ఇచ్చిన పాస్పోర్ట్ కొట్ట బాగా చదువుకోవాలా ఏం చేస్తాను మగమేనా పెయింటింగ్ పనిపోతున్నావా ఎంతమంది పిల్లలు ఇంటికి శానా గ్యాప్ ఉంది